ఆంధ్రప్రదేశ్ రాజకీయం కొద్ది రోజులుగా డిప్యూటీ సీఎం, సీఎం పదవుల చుట్టూ తిరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో టీడీపీ నుంచి chandrababu naidu సీఎంగా, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అజెండాగా కూటమి పార్టీలు పనిచేస్తున్నాయి. ఈ క్రమంలో మంత్రి nara lokesh ను డిప్యూటీ సీఎంను చేయాలంటూ కొంతమంది టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. టీడీపీ నాయకుల కామెంట్స్ తో పవన్ కళ్యాణ్ ని కాదని లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలనే ఆలోచన టీడీపీకి ఉందని ఒక విష ప్రచారం మొదలైంది. దీంతో స్పందించిన టీడీపీ హైకమాండ్ ఈ అంశంపై నాయకులెవరూ మాట్లాడవద్దని ఆదేశించింది. మరోవైపు టీడీపీ నాయకుల ప్రకటనలపై జనసేన నేతలు పెద్దగా స్పందించినప్పటికీ అక్కడక్కడ కొందరు నాయకులు తమ నాయకుడు పవన్ కళ్యాణ్ ను సీఎంగా చూడాలనుకుంటున్నామంటూ మాట్లాడడం ప్రారంభించారు. రెండు పార్టీల నాయకుల కామెంట్స్ లో పెద్దగా తప్పులేనప్పటికీ ప్రజలు దీనిని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఈ కామెంట్స్ కు ఫుల్ స్టాప్ పెట్టాలని టీడీపీ జనసేన అధిష్టానం నిర్ణయించింది. దీంతో జనసేన నాయకులు డిప్యూటీ సీఎం అంశంపై ఎలాంటి కామెంట్స్ చేయవద్దని శ్రేణులకు జనసేన అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా హైకమాండ్ ఆదేశాలను ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించింది. పార్టీ ఆదేశాలను ప్రతి ఒక్కరూ పాటించాలని పేర్కొంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటీ సీఎం పదవిపై టీడీపీ జనసేన నేతల మధ్య చర్చ జరుగుతుంది. సోషల్ మీడియాలో పోటాపోటీగా పోస్టులు పెడుతున్నారు. దీంతో ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని టీడీపీ హైకమాండ్ తమ పార్టీ శ్రేణులకు సోమవారం ఆదేశాలు జారీ చేసింది. తాజాగా జనసేన హైకమాండ్ సైతం డిప్యూటీ సీఎం అంశంపై బహిరంగంగా చర్చ వద్దని, ఎటువంటి వ్యాఖ్యలు చేయవద్దని తెలిపింది. పార్టీ లైన్ కు విరుద్ధంగా ఎవరైనా మాట్లాడితే సహించేది లేదని జనసేన అధిష్టానం స్పష్టం చేసింది. కూటమి మధ్య చిచ్చు పెట్టేందుకు కొంతమంది నాయకులు కుట్రలు పాల్పడుతున్నారని, దీనిలో భాగంగా టీడీపీ జనసేన నాయకులను రెచ్చగొట్టి వారి మధ్య వివాదాలు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ నేతలు ఇలాంటి కుట్రలకు తెరలేపుతున్నారనే ప్రచారం జరుగుతుంది. పార్టీ అంతర్గత విషయాలపై వైసీపీ నేతలు స్పందించడం, కూటమిలో విభేదాలంటూ ప్రచారం చేయడం ద్వారా ప్రజల్లో ప్రభుత్వంపై చెడ్డ పేరు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో టీడీపీ జనసేన అధిష్టానం తమ పార్టీ శ్రేణులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది.